పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ కంచి శ్రీనివాసరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చిలకలూరిపేట పట్టణంలో చోటు చేసుకున్న ఒక ఆర్థిక పరమైన వివాదానికి సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. చిలకలూరిపేటకు చెందిన ఎన్ఆర్ఐ రావి మురళీమోహన్ స్థానికంగా సాయి కార్తీక్ సెంటర్ పేరుతో షాపింగ్ మాల్ నిర్వహిస్తున్నారు. ఆయనకు కొంతమంది స్థానిక వ్యక్తులు ఆర్థికంగా మద్దతిచ్చినట్లు సమాచారం అందిందని పేర్కొన్నారు. వారి మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీల్లో విభేదాలు తలెత్తినట్లు తెలిపారు. ఈ వివాదానికి సంబంధించిన వ్యక్తులు పరస్పరం ప్రశ్నించుకోవటం, వారి కేంద్రం వద్దకు వెళ్లడం వంటి సంఘటనలు జరిగాయని పోలీసులకు పలు ఫిర్యాదులు అందిన నేపథ్యంలో కొన్ని కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. ఎన్ఆర్ఐలు మురళీమోహన్ పోలీసులపై ఆరోపణలు, వ్యవస్థపై విమర్శలు, సోషల్ మీడియాలో అప్రజాస్వామికంగా వీడియోలు షేర్ చేయడం జరిగిందని అన్నారు. రావి మురళీమోహన్ ఇప్పటికే హైకోర్టులో 7 పిటిషన్లు దాఖలు చేశారని, వాటిలో 3 కేసులు న్యాయస్థానం కొట్టివేసినట్లు ఎస్పీ వివరించారు.
జరిగిందనేది తెలుస్తుంది. వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఈ ఫైనాన్షియల్ డిస్ప్యూట్ సంబంధించి గొడవలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు వాళ్ళని అడగడం కానీ, లేదా వాళ్ళ సెంటర్ దగ్గరకు వచ్చి వాళ్ళని వాళ్ళ ఏదైతే ఉందో వాటిని ప్రశ్నించడం కానీ, ఇవన్నీ ఎర్లియర్ జరుగుతూ ఉన్నాయి. వాటికి సంబంధించి ఆ పోలీస్ దగ్గర పిటిషన్స్ అనేటువంటివి అంటే బేసికల్గా వాళ్ళ తాలూకు ఫైనాన్షియల్ డిస్ప్యూట్ని క్లియర్ చేసుకోవడానికి పోలీస్ పరంగా కొన్ని కేసెస్ని క్రియేట్ చేయడం కానీ, కొన్ని కేసెస్ని పెట్టడం కానీ, లేదు సింపుల్గా బేస్లెస్ ఎలిగేషన్స్ పోలీస్ మీద చేయటం కానీ, ఒక ఎన్ఆర్ఐగా ఉంటూ అక్కడ నుంచి ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలను తప్పు పట్టడం కానీ, సోషల్ మీడియాలో ఏది పడితే అది ఎలా పడితే అట్లాగా చేయడం కానీ చేయడం జరిగింది. దీనిలో క్రమంగానే ఆయన 7 రిట్ పిటిషన్స్ని వేయడం జరిగింది. 4 కంటెంప్ట్ కేసెస్ వేస్తున్నారు. ఈవెన్ హెబియస్ కార్పస్ కూడా అందులో వేయడం జరిగింది. వీటన్నిటినీ కూడా మేము హైకోర్టులో ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఫైల్ చేసి వాస్తవాలు ఏమైతే ఉన్నాయో వాటిని, పోలీస్ తాలూకా రోల్ ఎంతవరకు ఉండాలో అంతవరకు మేము ఇన్స్ట్రక్షన్స్ కూడా ఫైల్ చేయడం జరిగింది. వాటిలో 3 కేసెస్ని ఆల్రెడీ క్లోజ్ చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఎన్ఆర్ఐగా ఉంటున్నటువంటి మీరు అన్నెసరీగా it is our land, ఇక్కడ సిస్టమ్స్ ఉన్నాయి, ఈ సిస్టమ్స్ని మీ తాలూకా స్వప్రయోజనాలకి మీకు అనుగుణంగా మారకపోతే, మీకు నచ్చినట్టుగా బేస్లెస్ ఎలిగేషన్స్ చేస్తాము అంటే మాత్రం ఖచ్చితంగా చట్టపరంగా యాక్షన్స్ తీసుకుంటాము. మీరు పెడుతున్న వీడియోలు కానీ స్థానిక ప్రజాప్రతినిధుల పట్ల కానీ లేదా ఇతరత్ర వాళ్ళ పట్ల కానీ చేస్తున్న వాటిని అన్నింటినీ కూడా పరిశీలిస్తున్నాము, కేసెస్ కూడా కడుతున్నాము. వాటి మీద కూడా ఖచ్చితంగా చర్యలు అయితే ఉంటాయి.